నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాదుల్లో తమ స్వంతమైనటువంటి ఆలోచనలు కలిసి వస్తూ ఉంటాయి. లాభదాయకమైనటువంటి ప్రయాణాలు చేస్తుంటారు. అధికారులతో సానుకూలతలను పెంచుకునే ప్రయత్నం కలిసి వస్తుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జ్వాలా నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారి ద్వాదశనామ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు మెరుగవుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగ విషయాల్లో ఆశించిన ప్రోత్సాహకాలు పొందుతుంటారు. ఆదాయ మార్గాల్లో పెరుగుదల అనేది కలిసి వస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ధర్మపురి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నవనారసింహ మంగళ శ్లోకమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు వృత్తి వ్యాపారాల్లో అనుకూలంగా ఉంటుంది. వేరువేరు రూపాలలో ఉద్యోగస్తులకు పని భారాలు పెరుగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మట్టపల్లి శ్రీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ మట్టపల్లి నృసింహస్వామి వారి మంగళాష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో తెలివితేటలు పెరుగుతూ ఉంటాయి. ప్రతిభతో కూడినటువంటి గౌరవాలు కూడా పొందుతుంటారు. అంతేకాకుండా వ్యాపారంలో నిర్వహించేటటువంటి పనులన్నీ కూడా కలిసి వస్తుంటాయి. ఆర్థిక ప్రగతితో కూడినటువంటి సంతోషాలు ఉంటుంటాయి. వ్యక్తిగత సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కారంజ నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారి ద్వాదశనామ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక లావాదేవీలను విస్తరింప చేసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు అవుతుంటాయి. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల కోసమై ప్రణాళికను సిద్ధం చేసుకుంటుంటారు. వేరువేరు రూపాలలో అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భార్గవ నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారి కవచమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో మార్పులు చేర్పులు కనిపిస్తూ ఉన్నాయి. వేరువేరు రూపాలలో ప్రయాణాలు చేస్తుంటారు. అనవసరమైనటువంటి కార్యక్రమాల్లో జోక్యం చేసుకోకూడదు. అప్పుల భారాలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పావన నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు నిరుద్యోగ సంబంధమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. దగ్గర వ్యక్తులతో ఉన్నటువంటి వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. ఆర్థిక సూచనలు వేరువేరు రూపాలలో అనుకూలంగా ఉంటాయి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వేదాద్రి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఆదాయం విషయంలో అంతగా ఇబ్బందులు ఉండకపోవచ్చు. కానీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాలను పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగ విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఛత్రవట నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారి అష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్ల యొక్క వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. ఆర్థిక ప్రగతి, పురోభివృద్ధి సంతోషాన్ని కలగచేస్తుంది. వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అహోబిల నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ రుణ విమోచన నృసింహస్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. విశేషమైనటువంటి వార్తలు కూడా వింటుంటారు. పిల్లల చదువుల విషయంలో చక్కని తోడ్పాటును అందించగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం యోగ నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి చందనమును సమర్పణ చేసి నృసింహస్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. రావనుకున్నటువంటి బాకీలను వసూలు చేసుకునేందుకు మరింత ప్రయత్నం చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వరాహ నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సింహాచలం వరాహ నారసింహస్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వార్లకు కుటుంబ సభ్యుల యొక్క సహకారం వలన కష్టమైనటువంటి పనులు పూర్తి చేసుకునే అవకాశాలు కలిసి వస్తాయి. కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా ఉన్న ఒత్తిడి తగ్గిపోతుంది. ఆదాయ మార్గాలకు చక్కని అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి. వేరువేరు రూపాలలో కార్యక్రమాలను ప్రారంభిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అహోబిల నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.